నా తత్వాన్ని తెలుసుకుని కర్మలను ఆచరించిన వారు మోక్షాన్ని పొందుతారని శ్రీకృష్ణ పరమాత్మ తన లీలల ద్వారా తెలియజేశారని ఇస్కాన్ టెంపుల్ నిర్వాహకులు హరిభక్త హనుమాన్ దాస్ అన్నారు. శ్రీకృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఇస్కాన్ టెంపుల్లో కృష్ణ పరమాత్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జూమ్ చేసి అటువైపు నుంచి.
ఆలయానికి విచ్చేసిన ఎస్పీకి స్వామివారి ఆశీస్సులు, తీర్థప్రసాదాలు అందజేశారు. భారతదేశంలోనే కాకుండా కృష్ణతత్వాన్ని దేశ విదేశాల్లో వ్యాప్తి చేసి భగవద్గీత సారాన్ని అందరికీ అందించడం ద్వారా ప్రతి ఒక్కరిలో నూతన ఉత్తేజాన్ని ఇస్కాన్ సంస్థ ద్వారా అందజేస్తున్నామని అన్నారు.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినం. మనం భగవంతుడిని అనేక రకాలుగా, ఎన్నో రకాలుగా ఆయన ఆయన దగ్గర నుంచి మనం స్ఫూర్తి పొందొచ్చు. శ్రీకృష్ణుడి దగ్గర నుంచి ఆ ప్రపంచ దేశాలందరికీ కూడాను ఈ భగవంతుని యొక్క విశిష్టత ప్రభుపాదుల వారు ఈ International Society for Srikrishna Consciousness ISKCON ద్వారా పరిచయం చేశారు. పర్వ ఈ పర్వదినాన్ని not only మన భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో అన్ని రకాలైనటువంటి దేశాల్లో కొన్ని వందల వేల సెంటర్స్లో ఇస్కాన్ జన్మాష్టమి ఫెస్టివల్ని సెలబ్రేట్ చేస్తుంది. మన ఒంగోలులో కూడాను ఈ ఫెస్టివల్ని ఇస్కాన్ సెలబ్రేట్ చేస్తుంది. అందరూ కూడాను ఇక్కడ దర్శించి ఇక్కడ భగవంతుని యొక్క ప్రసాదాలు స్వీకరించడమే కాకుండా భగవంతుడిని, కృష్ణుడిని పూర్ణ పురుషోత్తముడిగా, అంటే ఆయనని అనేక రకాలుగా రకరకాలుగా మన అపోహలతో కాకుండా జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్తాదేహం పునర్జన్మ నైతి మామేతి సో అర్జున. భగవంతుడు చెప్తున్నాడు కృష్ణుడే స్వయంగా, నా జన్మ మరియు కర్మల యొక్క దివ్యత్వాన్ని యథార్థంగా తెలుసుకున్నటువంటి వాడు ఈ భౌతిక దేహం వదిలిన పిమ్మట మళ్ళీ తిరిగి ఈ భౌతిక ప్రపంచానికి రాడు అని. సో ఆ విధంగా భగవంతుడి గురించి భగవద్గీత ద్వారా ఆయన గురించి శ్రవణం చేసి ఆయన్ని కనుక సరిగా అవగాహన చేసుకోగలిగితే ఇంతకు మించినటువంటి తత్వం కానీ పూర్ణత్వం కానీ మరి ఇంక వేరే ఎక్కడ కూడా లభించదనే విషయం మనకు అర్థం.